Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఇది monday morning అండి. Monday మార్నింగ్ 5:13 అవుతుంది time. చూసారు కదా ఎంత సైలెంట్గా ఉందో, అందరు నిద్రపోతూ ఉన్నారు. సరే ఇంకా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళే ప్లాన్ ఉన్నింది. సో అందుకని కొంచెం అర్లీగా లేచాను. ఎందుకంటే మళ్ళీ నేను 7:45కి అంతా ఆఫీస్ బస్ వస్తుంది నాకు. సో అంతలోపు నా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి కదా. సో అందుకని అర్లీగా లేచాను. లేచిన తర్వాత స్నానం అంతా ఫినిష్ చేసుకొని ఇంకా ఈ cleaning ఉంటుంది కదా ఇంట్లో, బయట అంతా చెత్తలంతా తోసేసి నీట్గా, ఇంకా దాని తర్వాత ఈ పూజలు ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ చేసుకున్నాను. సో ఇంట్లో మొత్తం క్లీన్గా ఊడ్చేసాను. ఇంకా అవుట్ సైడ్ కూడా ఊడుస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో డాగి, ఇది ఇంటి దగ్గర ఉంటుంది ఈ కుక్క, స్ట్రీట్ డాగ్ ఇది. కానీ బాగా అలవాటు పడిపోయింది మాకు. మేము కూడా బాగా దానికి అలవాటు పడిపోయాము. ఒక్కరోజు లేకపోతే నెక్స్ట్ డేకి ఫుల్ అరుస్తూ ఉంటుంది బిస్కెట్లు వేయలేదని. సో అలాగనమాట. చెత్త ఊడుస్తుంటే అది లేయట్లేదు అసలు, లేయలే అంటుంటే కూడా అలానే పడుకొని ఉంది. సో ఇంకా అది మాత్రం వదిలేసి మిగిలిన ప్లేస్లో అంతా నీట్గా ఊడ్చేసాను. చూస్తుంది కదా చాలా క్యూట్గా ఉంటుంది. చూడండి చూపిస్తున్నాను వీడియోలో. అంతేనండి, బయట మొత్తం ఇంకా అలా క్లీన్ చేసుకునేసాను. చూస్తున్నారు కదా డైరీ పువ్వు చెట్టు, మొన్న నర్సరీ వీడియోలో చూపించాను కదా, ఇలా చెట్టు మొక్క తీసుకున్నానని, డైరీ పువ్వు మొక్క అది. అండ్ ఇంకా చూసారు కదా సండే అయితే ఏం పూజలు ఏమీ చేయలేదు, ఇది సాటర్డే చేసిన పూజనే. సో ఇంకా ఇవన్నీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఫ్లవర్స్ అన్నీ పెట్టి డెకరేట్ చేసుకొని ఇంకా deepam పెట్టుకునేసాను మార్నింగే. చూసారు కదా deepam పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అది కూడా బిఫోర్ 6 o'clock లేసి ఇంకా అయిపోయింది పూజ చేసుకోవడము. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టేశాను. అంటే నేను lunchbox తీసుకెళ్ళాలి కదా, సో రైస్ కుక్కర్లో అయితే రైస్ కడిగి పెట్టేశాను. అండ్ ఇంకా నేను టెంపుల్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అక్కడ deepam పెట్టడానికి కావాల్సినవన్నీ తీసుకుంటున్నాను. ఆల్రెడీ చిన్న చిన్నవి ప్రమిదలు ఉంటాయి కదా, సో అవి నేను తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను, ఎన్ని కావాలో అంత. సో అంటే సెట్ సెట్గా తీసుకొని వచ్చి పెట్టేసుకున్నాను ముందుగానే, ఇలా ప్లాన్ ఉంది కాబట్టి. సో వాటికి నేను పసుపు కుంకుమ అంతా పెడుతూ ఉన్నాను.
అంటే ఇక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి ఎందుకు క్యారీ చేయడము ఇవన్నీ అని చెప్పి నేను ఇంట్లోనే అన్నీ ఇంకా రెడీ చేసేసి బాక్స్లో పెట్టి తీసుకెళ్ళిపోతున్నాను. యాక్చువల్లీ నేను అక్కడ వీడియోలో చూపిస్తున్నాను, అది నేను ఫోన్ సరిగా పెట్టలేదు కాబట్టి వీడియో అయితే క్యాప్చర్ అవ్వలేదు. మళ్ళీ నేను మొత్తం అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఫైనల్గా. నేను అది అబ్జర్వ్ చేయలేదు అది క్యాప్చర్ అవుతుందా లేదా అని, సో అది అలాగ అయిపోయింది. అన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న ప్రతిసారి నేను చూపించాను కానీ కెమెరాకి అదైతే క్యాప్చర్ అవ్వలేదు. ఫైనల్గా నేను ఒకసారి చూపిస్తాను. మీలో ఎంతమంది ఈ పండుగ నెలలో టెంపుల్కి వెళ్తున్నారు ఎవ్రీడే మార్నింగ్ అనేది కమెంట్ చేయండి. అంటే చెప్తూ ఉంటారు కదా, ఇది పండగ నెల డిసెంబర్ 16th నుంచి స్టార్ట్ అయ్యి జనవరి 16th వరకు ఉంటుందని. సో ఈ 1 మంత్ మార్నింగ్ టైంలో లేచి బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, బిఫోర్ బ్రహ్మ ముహూర్తం అంటారు, లేకపోతే బిఫోర్ 6 o'clock అనుకుంటా. సో హెడ్ బాత్ అంతా చేసేసి ఎవ్రీడే టెంపుల్కి వెళ్తే మంచిది అంటారు. బట్ అది కరెక్టో కాదో నాకు తెలియదు. బట్ నేనైతే చాలా ప్లేసెస్లో విన్నాను. ఈవెన్ మా అమ్మ కూడా ఫాలో అవుతూ ఉంటారు ఇవన్నీ. ఇలాగా ఎవరెవరు వెళ్తారు అనేది కమెంట్ చేయండి. నేనైతే అంటే రెగ్యులర్గా వెళ్ళను కానీ అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉంటాను. బట్ ఈరోజు మండే కదా, సో ఇంకా శివుడి గుడికి వెళ్ళాలి అని ప్లాన్ ఉన్నింది కాబట్టి ఇంకా నేను మార్నింగే లేచి అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను వెళ్ళడానికి. అండ్ చూసారు కదా, అన్నీ రెడీ చేసుకునేసాను. ప్రమిదలకి పసుపు కుంకుమ పెట్టడము అండ్ ఇంకా కొన్ని పూలు తీసుకున్నాను, ఊద్బత్తి. సో ఇవన్నీ పూజకి అక్కడ ఏమేమి కావాలి అవన్నీ కూడా నేను తీసి పెట్టుకునేస్తున్నాను ఇక్కడే. మళ్ళీ అక్కడ అంటే ఇలా deepam పెట్టడానికి కోసం అనేసి వీటికి నేను సపరేట్గా కొన్ని పెట్టుకునేసాను ఇంట్లోనే. సో ఎవ్రీ వీక్ వెళ్తాను కదా, వెళ్ళినప్పుడు దానికని సపరేట్ కొన్ని పెట్టుకున్నాను కదా, ఆ ఐటమ్సే యూస్ చేస్తాను మళ్ళీ. అంటే అన్నిటికీ యూస్ చేయను, ఓన్లీ ఈ పూజకి కావాల్సినవి మాత్రం సపరేట్గా పెట్టుకొని ఇవి యూస్ చేస్తాను. మళ్ళీ అక్కడికి వెళ్ళి కొనుక్కోవడం ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మర్చిపోవడం ఇలా ఉంటుంది అని చెప్పి నేను అన్నీ ప్రీ ప్లాన్గానే పెట్టేస్తాను. సో ఈ ఆయిల్ కూడా మన ఎన్ని వీక్స్కి కావాలి దానికి తగ్గట్టే నేను తీసి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా కర్పూరం కూడా. సో ఇలాగ అన్ని పూజ ఐటమ్స్ అన్నీ తీసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోతున్నాము. టిష్యూ ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారా? చెయ్యి అలా తుడుచుకోవడానికి ఏమైనా ఆయిల్ అయితే యూజ్ అవుతుందని పెట్టుకున్నాను. అండ్ చూసారు కదా, ఇదే మేము వచ్చిన శివాలయము.
Time అయితే ఇప్పుడు 7:20 అవుతుంది. టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. సో ఇప్పుడు నాకు 7:45కి వెళ్ళాలి కదా. సో నేనైతే lunchbox రెడీ చేసుకుంటున్నా. రెడీ అయినాక ఆల్టర్నేట్గా నేను tea కూడా పెట్టేస్తున్నాను. అంటే టెంపుల్కి వెళ్ళొచ్చాం కదా, మార్నింగ్ అయితే తాగలేదు. ఇంకా ఇప్పుడు tea పెట్టేసి lunchbox రెడీ చేసుకొని వెళ్ళాలి. ఏమైనా కర్రీ చేద్దాం అనుకున్నా రెసిపీ మీకు చూపిద్దామని, బట్ time అయితే కుదరలేదు. సో ఇంకా ఫాస్ట్గా అయ్యేది అయితే లెమన్ రైస్ ఒకటే. సో ఇంకా అందుకని లెమన్ రైస్ చేసుకొని బాక్స్ ప్రిపేర్ చేసుకుంటా. ఆల్టర్నేట్గా నేను tea కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా నేనైతే టీలో ఇలాచీ వేస్తాను. ఒకవేళ ఇలాచీ లేదు అంటే జింజర్, ఇలాగ ఏదో ఒకటి ఆల్టర్నేట్గా వేసుకుంటూనే ఉంటా. రెండిట్లో ఏదో ఒకటి. ప్లెయిన్గా అయితే తాగను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా నేను బాక్స్ ప్యాక్ చేసుకుంటాను. అండ్ tea కూడా బాగా ఉడికిపోయింది. సో ఇంకా నేను దీన్ని కూడా ఆఫ్ చేసేస్తున్నాను. lunchbox అయితే ప్యాక్ చేసుకునేసాను, రెడీ అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్కి లంచ్. దీనికి సైడ్ డిష్ chakodi తీసుకున్నా అండ్ క్యూకుంబర్ ఒక 11 o'clock అలా తినడానికి. అండ్ tea కూడా రెడీ అయింది. lunchbox చూసి ఏంటి lunchbox అంటుంది, ఆఫీస్ అంటుంది, కానీ చిన్నపిల్లలాగా ప్యాక్ చేసింది అనుకోవద్దు. ఇది నేను తినే క్వాంటిటీనే ఇంతే. సో నాకు ఇదే అయితే సరిపోతుంది అంతే. ఇంకా నేను ఈ వీడియో ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, మర్చిపోకుండా చూడండి. ఒకవేళ ఈవినింగ్ అప్లోడ్ చేయడం పాసిబుల్ కాకపోతే రేపైనా అప్లోడ్ చేస్తాను. అందరూ తప్పకుండా చూడండి. If you like the video, please like, share and subscribe. Thank you for watching.